Ananthika Sunil Kumar mad చిత్రం ద్వారా తెలుగు తెరకు పరిచయమైంది. లాల్ సలాం, రాజమండ్రి రోజ్ మిల్క్ లాంటి చిత్రాలతో ప్రేక్షకులకు చేరువైన ఈ నటి మ్యాడ్ చిత్రంతో విజయాన్ని దక్కించుకుంది. కేవలం నటిగా మాత్రమే కాకుండా అనేక ఇతర రంగాల్లోనూ తన బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శిస్తోంది. Classical dance, western dance, singing, కత్తి విద్య, మార్షల్ ఆర్ట్స్లో రాణిస్తున్న ఈ మలయాళీ ముద్దుగుమ్మ కరాటేలో బ్లాక్ బెల్ట్ కూడా సాధించింది. అంతేకాదు, కేరళ సంప్రదాయ యుద్ధ విద్య అయిన కళరియ పట్టులోనూ పట్టు సాధించింది. తాజాగా 8 వసంతాలు ప్రీ రిలీజ్ ఈవెంట్లో అనంతిక తన టాలెంట్ని అందరి ముందు ప్రదర్శించి ఆకట్టుకుంది. అందమైన చీరకట్టుతో ఆమె చూపించిన ప్రతిభను చూసిన వారంతా ఆశ్చర్యానికి గురయ్యారు. మార్షల్ ఆర్ట్స్, కలరియా పట్టు, కత్తి విద్య, లా స్టూడెంట్స్, డాన్స్, సింగింగ్, నటన ఇలా అనేక రంగాల్లో అదరగొడుతున్న అనంతికను సోషల్ మీడియాలో నెటిజన్లు ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో అనంతిక చేసిన ప్రదర్శన సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. అదే ఈవెంట్లో అనంతిక మాట్లాడుతూ నటిని అవుతానని ఎప్పుడూ ఊహించలేదని, డాన్స్, మార్షల్ ఆర్ట్స్ చిన్నప్పటి నుంచి నేర్చుకున్నానని, అదే ఈ సినిమాకి కలిసి వచ్చిందని చెప్పుకొచ్చారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై ఫణీంద్ర నర్సెట్టి దర్శకత్వంలో రూపొందించిన చిత్రం 8 వసంతాలు లవ్ మార్షల్ ఆర్ట్స్ ప్రధానాంశంగా తెరకెక్కిన ఈ సినిమా జూన్ 20న విడుదల కావడానికి సిద్ధమైంది. దాదాపు 6 ఏళ్ల తరువాత ఫణీంద్ర నర్సెట్టి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో అనంతిక సునీల్ కుమార్ ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో నిర్మాత రవిశంకర్ మాట్లాడుతూ 8 వసంతాలు సినిమాలోని హీరోయిన్ పాత్ర కోసం దేశం మొత్తం వెతికితే క్లాసికల్ డాన్స్తో పాటు మార్షల్ ఆర్ట్స్తో వచ్చిన ఒక్క అమ్మాయి అనంతిక రూపంలో కనిపించిందంటూ ప్రశంసలు కురిపించారు.